నమస్తే, అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం వస్తుంది. మీరు చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మొట్టమొదటిసారి భారతదేశ చరిత్రలో నరేంద్ర మోడీ అత్యంత సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నాడు. అది 5 ఏళ్ల క్రితం 2019లో జమ్మూ కాశ్మీర్ స్వతంత్ర ప్రతిపత్తిని రద్దు చేసి దానిని భారత్లో సంపూర్ణంగా మెర్జ్ చేశారు. అట్లాగే జమ్మూ కాశ్మీర్ రెండింటిని రెండు యూనియన్ టెరిటరీలుగా ఏర్పాటు చేశాడు. బీజేపీ ఈ నిర్ణయం తీసుకున్నప్పుడు దీని మీద చాలా విమర్శలు వచ్చాయి, సహజం కూడా. ఎందుకంటే ఒక సెక్షన్ని సంతృప్తిపరచడం కోసం దాన్ని ఎట్లాగానేనండి, వాళ్ళ కోపం రాకుండా ఉండడం కోసం, లేదా పరిస్థితులు చేజారిపోతాయనో, లేదా పక్కనున్న పాకిస్తాన్ కోపం వస్తుందో, whatever the reason it is, అంతకు ముందు వరకు ఉన్న ప్రభుత్వాలు తీసుకొని ఒక చాలా సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్న మోడీ తర్వాత దాని మీద విమర్శలు వచ్చాయి, ఇవన్నీ అయ్యాయి. కానీ ఒక మార్పుకి నాంది మొదలుపెట్టాడు. శ్రీకారం ఖచ్చితంగా నాందికి మారు శ్రీకారం చుట్టినట్టే. ఎందుకంటే దాదాపుగా జమ్మూ కాశ్మీర్లో ఎప్పుడూ గొడవలు లేకుండా ఎన్నికలు జరగలేదు ఇప్పటివరకు. అయితే టెర్రరిస్టుల దాడి జరుగుతాయి, లేదా వీళ్ళ మీద ఎవరు మన భద్రతా దళాల మీద కాల్పులు జరుగుతాయి, రాజకీయ నాయకుల మీద జరుగుతాయి, పార్టీ కార్యకర్తలు బయటకు వచ్చి మాట్లాడలేరు. అసలు వీళ్ళు బహిరంగంగా అంటే ఇది సెక్యూర్డ్ ప్లేస్, ఇక్కడ మనం మాట్లాడచ్చు అనే పరిస్థితి లేదు. అట్లాగే రిపోర్టర్సు చాలా సందర్భాల్లో చాలా అంటే సెక్యూర్డ్ ప్లేస్లో ఉండి మాత్రమే రిపోర్ట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇది జమ్మూ కాశ్మీర్లో ఏ రోజునైనా అదే పరిస్థితి ఉంది. ఎలక్షన్స్ అప్పుడు ఇంకా ఎక్కువ ఉంది. ఫియాదీన్ దాడులు, ఇంకోటి ఇంకోటి whatever it is, అసలు దాడులు లేకుండా గొడవలు లేకుండా ఎన్నికల ప్రక్రియ జమ్మూ కాశ్మీర్లో జరగడం ఇప్పటివరకు ఎప్పుడూ చూడలేదు. కానీ ఫర్ the first time ఈసారి ఒక లాస్ట్ ఫేజ్లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో కానీ, ఈరోజు జరిగిన శాసనసభ ఎన్నికల్లో కానీ ఒక్క గొడవ జరగలేదు. ఇంతకు ముందు వరకు ఏమిటి, దాడుల్లో భాగస్వాములైన వాళ్ళు ఇంకోటి ఇంకోటి whatever it is, వాళ్ళు క్యూలైన్లో నుంచి ఓట్లు వేశారు.
ఓకే, అంటే ఇది కేంద్ర బలగాల భయంతో వేశారా, ఇంకొకట ఇంకొకట ఎవరు ఏదన్నా చెప్పండి. కానీ మొన్నటి వరకు అంటే ఇంతకు ముందు వరకు దాడులు, ధర్నాలు, ఆందోళనలు, రాళ్ళు విసరడాలు ఇవన్నీ చేసిన వాళ్ళు ఇప్పుడు దాన్ని పక్కనెట్టారు. ఇది ఖచ్చితంగా ఆహ్వానించదగిన మార్పే. అంటే పోలీసులు ఉంటే గొడవలు జరగకుండా ఉంటాయి కనుక, కేంద్ర బలగాలు ఉంటే గొడవలు జరగలేదు, లేకపోతే అంటే వాళ్ళ ఫ్రీడమ్ని కర్టైల్ చేశారు అని చెప్పి ఎవరైనా ఏదైనా మాట్లాడతారు. చివరికి I think PDF అధ్యక్షురాలు ముఫ్తీ ఆమె ఈరోజు సిట్అవుట్ చేసి ధర్నా చేసి ఏదో చేశారు. ఏది, మా కార్యకర్తలు పోలింగ్లో పాల్గొనట్లేదు. పోలీసులు చెప్పినది ఏమిటంటే, అమ్మ మీ కార్యకర్తలను కాదు, who had a bad history, వీళ్ళు గొడవలు చేస్తారు, వీళ్ళ వల్ల సమస్యలు వస్తాయి అన్న వాళ్ళు మాత్రమే మేము కర్టైల్ చేసాము, మిగిలిన వాళ్ళందరినీ అలౌ చేసాము అని చెప్పారు. రైట్, సహజంగానే ఆమె ఒక పొలిటీషియన్ అండ్ ఆమె పార్టీకి చెందిన కార్యకర్తలకు ఇంతకుముందు ఇటువంటి అలజడిలో ఉంటుంటే వాళ్ళని పోలీసులు ప్రివెంట్ చేస్తుంటే చేస్తుండొచ్చు, నేను దాన్ని కాదంటల్లా. కానీ షూర్గా మొట్టమొదటిసారి ఇట్లా జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు జరగడం ఇది ఒక నాంది. ఓకే, రేపు పొద్దుట ఏ ప్రభుత్వం వచ్చినా, ఓకే, అది పీడిఎఫ్ ప్రభుత్వం వస్తుందా లేదా నేషనల్ కాన్ఫరెన్స్ ప్రభుత్వం వస్తుందా, ఎవరు వచ్చినా కానీ ఖచ్చితంగా ఇది ఇంకాస్త ముందుకే పెడుతుంది కానీ వెనక్కి రాదు. ఎందుకంటే ఆ వెనక్కి వెళ్ళడం అనేది వాళ్ళకు కూడా ఇబ్బంది. ఇప్పుడు పరిస్థితి బాగుంటే మాత్రమే ఏదన్నా చేయగలుగుతారు. అసలు పరిస్థితి బాగాలేకపోతే ఏం చేయగలుగుతారు? పరిస్థితి అన్కంట్రోల్ సిచ్యువేషన్కి వెళ్ళాలని వీళ్ళు ఎవ్వరూ కోరుకోరు, ఏ ప్రభుత్వం ఉన్నా కోరుకోదు అన్కంట్రోల్ సిచ్యువేషన్. ఎందుకంటే వాళ్ళు కూడా కంట్రోల్ చేయలేని స్టేజ్ వస్తే they could not come to power again. So ఎవ్వరూ దాన్ని చేయరు. ఖచ్చితంగా ఒక మంచి మార్పు వచ్చింది. అండ్ లోక్సభ ఎన్నికల టైంలో ఇది మన దీనికి సంబంధించి జమ్మూలో 38%, కాశ్మీర్లో 59% పోలింగ్ అయింది. It was never before in the history of Jammu and Kashmir. So it is an inevitable change ఖచ్చితంగా. రైట్, దీని మీద అభ్యంతరాలు చాలామందికి ఉంటాయి. మెజారిటీ మేధావులు దీన్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తారు. ఎందుకు అంటే అక్కడ స్వేచ్ఛ లేకుండా ఎన్నికలు జరిగాయన్న భావనలో చాలామంది ఉంటారు. వీళ్ళంతా రైట్, ఎవరి ఒపీనియన్ వాళ్ళది, ఎవరి ఒపీనియన్ మనం డిస్ప్యూట్ చేయక్కర్లా. సగం గ్లాసు నిండింది, సగం గ్లాసు ఖాళీగా ఉంది, రెండు కరెక్టే. వీళ్ళు ఇలా చూస్తున్నారు, వాళ్ళు అలా చూస్తున్నారు, అంతే. ఇక్కడ కూడా అంతే. వాళ్ళు ఇక్కడ ప్రజాస్వామ్యం కూని అయింది, స్వేచ్ఛ లేదు, స్వేచ్ఛ లేకుండా ఎన్నికలు జరిగాయి అని ఒక వర్గం ఉంటుంది. ఇంతకు ముందు లేని మార్పు ఇక్కడికి వచ్చింది అని ఇంకో వర్గం ఉంటుంది. నేను ఇప్పుడు ఆ రెండో వర్గంలో ఉన్నాను. ఇంతకు ముందు ఎప్పుడూ చూడని మార్పు జమ్మూ కాశ్మీర్లో వచ్చింది. అండ్ దీనివల్ల దేశానికి మేలు జరుగుతుందని ఆశిద్దాం. అవధానం.